పబ్లిక్ ల్యాండ్ ఏదైతే ఉందో పబ్లిక్ వెళ్ళిపోతుంది, ప్రైవేట్ రిలీజియస్ ట్రస్ట్ల నుంచి దూరం వెళ్ళిపోతుంది. ఇవాళ WAQF అమెండ్మెంట్ యాక్ట్ ఇంకా సుప్రీంకోర్టు రూలింగ్ ఏం చెప్పిందనంటే, ఇదైతే ఇప్పటిదాకా లార్జెస్ట్ అతిపెద్ద భూ కబ్జా లూట్ ఏదైతే జరిగిందో దాని మీద స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారి ఒక పోరాటం జరిగింది. దాని మీద తీర్పులు కూడా వస్తున్నాయి. మోడీ గవర్నమెంట్ క్లియర్ కట్గా స్టాండ్ కనిపిస్తుంది. ఏదైతే నువ్వు ల్యాండ్ దోసుకున్నావో మళ్ళా ధర్మబద్ధంగా ల్యాండ్ తిరిగి ఇవ్వాలా, దానికి తగ transparent law and order, rule of the law మేము డిసైడ్ చేస్తాం, డిసైడ్ చేస్తామని. ఇవాళ వక్ఫ్ బోర్డ్స్ ఏవైతే పేపర్లు లేవో ఖేల్ ఖతం, దుకాణం బంద్. ఇవాళ భారత్ ఒక న్యూ ఎరా అకౌంటబిలిటీకి దర్వాజా తెరుచుకుంది ఫ్రెండ్స్. कागज नहीं है तो कैसा चलेगा भाई? मोदी सरकार में सिर्फ और सिर्फ असली मालिक को जमीन मिलेगा, असली मालिक को। सिग्नेचर के सल्तनत अभी वक्फ क्लेम नहीं।